Gantela prakash anna చనిపోయారు. నిజంగా ఎంత పర్ఫెక్ట్గా ఉంటారు, ఎంత పర్ఫెక్ట్గా మాట్లాడుతుంటారో. క్రైస్తవ సమాజంలో ఎంతటి ఎలాంటి వాళ్ళకైనా చాలా ప్రజ్ఞావంతుడిగా చక్కటి విషయాన్ని తెలియజేసేవారు క్రైస్తవ లోకానికి. ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంతోమందికి ఎన్నో విషయాలు లోతైన సందర్భాలు చెప్తుంటారు. చక్కటి ప్రొఫెసర్ మంచిగాను ఎంతోమంది విద్యావంతులుగా చేశాడు, ఎంతోమందిని దేవుని భక్తులుగా మార్చాడు, ఎంతోమంది సేవకులుగా మార్చాడు. ఏ విషయాల్లోనూ ఏదో సంపాదించుకుని ఎలా ఉందామనుకుని వెనకాల ఎంతోమందిని పోగేసుకుని ఈ ఫీలింగ్ ఉండదండి. అతనికి తెలుసు ఏదో ఒక రోజు కన్ను మూస్తే వెళ్ళిపోతాను కాబట్టి ఎందుకు నాకు అనుకునేవాడు ఆయన. కాబట్టి ఈ ఈ పరిస్థితుల్లో ఆయన ఉన్నటువంటి ఆ భక్తి జీవితం నిజంగా ఎంత గొప్ప స్టాండర్డ్ నిలబడే విధేయత, దేవుడికి ఎప్పుడు చూసినా ఆయన చూపించే విధేయత నిజంగా ఎంత బాగుంటుందో. అలాంటి విషయాల్లో బ్రతుకుతున్న వ్యక్తులు వారి జీవితాలు ముప్పై ఒక సంవత్సరం నుంచి కిడ్నీ వ్యాధితో బాధపడడం అంటే ఎలా ఉంటుంది చెప్పండి. చనిపోయే ముందు కొంతమంది అన్న వాళ్ళు చెప్పారు, చాలా బాధపడిపోయాడు అంటే పాపం చాలా బాధపడిపోయారు. కానీ పల్లెత్తి మాట దేవుణ్ణి ఇది నాకు తీసే ప్రభు అని అడగలేదట. మాట్లాడుతున్న మాట్లాడే తెలుసా, ఏ రోజు కూడా ఈ ఈ బాధ ఇరవై ఐదు సంవత్సరాలు ఈ కిడ్నీ బాధతో బాధపడుతున్నాను కానీ ఏ రోజు కూడా దేవుణ్ణి తీయమని నేను అడగను. ఆయనతో ఒకే ఒక మాట చెప్పారట, ప్రభువా నువ్వు నా గురించి ప్రాణం పెట్టో, ఏం అడగమంటావు నన్ను, ఏం అడగను, కానీ నీకు నచ్చి తీసేయాలనుకుంటే తీసే, తీసేయమని మాత్రం నేను అడగను. నువ్వు నా గురించి ప్రాణం పెట్టో, ఇంకేం అడగమంటావు. ఆ మాటలు చాలు క్రైస్తవుడికి. ఎంత బాధ ఉన్నా పంటి కింద దిగమింగుకుని ఆయనకున్న ఆలోచనలు ఒకటే, ఆయన మరణించినప్పుడు ఆయన గుండెల మీద బైబిల్ ఉండాలట. ఆయన మరణించినప్పుడు ఆయన గుండెల మీద బైబిల్ ఉండాలి. అదే ఆ శవపేటికలో ఆ ఫ్రీజర్లోను బాక్స్లో పెట్టారు. ఆయన డెడ్ బాడీ చూస్తున్నప్పుడు ఆ డెడ్ బాడీ పైన ఆ బైబిల్ పెట్టుంది, ఆయన బైబిల్. ఆయన కోరికట అది, నా మరణం వచ్చినప్పుడు నా గుండెల మీద నా బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఉండాలి, అలాగే నా జీవితం ముగిసిపోవాలనుకుని కోరుకున్నాడట. చూసారా ఇలాంటి గొప్ప ఆలోచనలు. నిన్న కూడా నేను కొన్ని మాటలు రాస్తూ చెప్పాను. అంటే అనేక హృదయాల్లో ప్రకాశించిన ఒక జ్యోతి. అందుకనే చాలామంది మీ మరణం మాకు బాధ కలిగిస్తుంది అన్న మాటలు చాలామంది చెప్పారు. నేను ఒకటే రాశాను, మీ మరణం మాకు బాధ కాదని మరింత బాధ్యతను గుర్తు చేస్తుంది. మీరు వదిలి వెళ్ళిన పరిచర్యని మేము మా భుజాల మీద ఎక్కించుకుని చేయాలనుకునే ఆ బాధ్యత మాకు గుర్తు చేస్తుంది మీ మరణం అని నేను రాశాను. అది అంటే ఎందుకు ఈ విషయాలు నేను చెప్పడం చెప్తున్నానంటే, నిత్య జీవానికి వెళ్ళే వారి జీవితాలు అలాగుంటాయి. కష్టమైన నష్టమైన దేవుణ్ణి పల్లెత్తి మాట అడగరు, పొందుకోవాలని కోరుకోరాలు. ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు ప్రభువా, బ్రతికిచ్చావు కదా, నీ దగ్గరికి వచ్చేంతవరకు ఈ జీవితం నీ గురించి అని పరుగులు పెడతారు. మనం కాళ్ళు నొప్పి వస్తే దేవుణ్ణి తిడతాం, ఇంట్లో పరిస్థితులు బాగోకపోతే దేవుడి మీద నిందేస్తాం, మన పరిస్థితులు చక్కబెట్టకపోతే దేవుణ్ణి అంటాం.
ఏదేమైనా బాధ, కిడ్నీ బాధ ఎలా ఉంటుంది మీకు ఏం తెలుసు అని కూడా చాలా దారుణం అండి. మేము వెళ్తాం ప్రార్థన చేయడానికి వెళ్తుంటాం కదా, ఈ డయాలసిస్ పేషెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యి బాబు ఎంత దారుణం అంటే, అన్నయ్య ప్లీజ్ అని చచ్చిపోవాలని ప్రార్థన చేయని అడుగుతుంటారు, లేదా అన్నయ్య చంపేమని చెప్పని మమ్మల్ని అంటుంటారు. ఎందుకంటే బ్లడ్ తీసి ఎక్కించాలంటే మామూలు అనుకున్నారంటే నార్మల్గా ఉంటుంది అనుకున్నారా? కొద్ది రక్తం తక్కువ అయితేనే తెల్లగా అయిపోయినట్టుగా అయిపోయి పడిపోతుంటారు, అక్కడక్కడ పడిపోయి ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది. మరి బాడీలో ఉన్న రక్తం అంతా ఒక మిషన్లోకి తీసేస్తారు డయాలసిస్ అంటేనే. అప్పుడు బాడీలో ఏమైనా ఉంటుంది రక్తం? లేకపోతే పరిస్థితి ఎలా అంటే కొద్దిగా రక్తం తక్కువ అయితేనే అక్కడక్కడ కళ్ళు తిరిగిపో పడిపోయి ఆవేశం వచ్చేసి ఎక్కువ ఉండలేరు, నడవలేరు. అప్పుడు ఏమంటారు, రక్తహీనత అమ్మా నీకు అంటారు. కొద్ది రక్తం తక్కువ వస్తేనే నీకు ఈ పరిస్థితి ఉన్నంత రక్తం అంతా ఒక మిషన్లో తీసేసి ఫిల్టర్ చేసి మళ్ళీ ఎక్కిస్తారు. ఎక్కించే ప్రాసెస్లో గంట రెండు గంటలు ఎంత దారుణమైన పరిస్థితి ఉంటుందో తెలుసా? ఆ క్షణాన్ని చచ్చిపోవడానికి ఏది ఇచ్చినా చచ్చిపోవడానికి రెడీగా ఉంటారు వాళ్ళు, బతకమంటారు వాళ్ళు. అలా ఏడుస్తూనే చేయించుకుంటుంటారు. అంత దారుణంగా ఉంటుంది. ఇలాంటి బాధతోటి బ్రతికేటండి ఆయన. ఆ ఇన్ఫెక్షన్ తోటి బాధపడుతూ ఎంతో శ్రమ పడుతూ సువార్త చెబుతూనే వెళ్ళాడు తప్ప ఆయన పరుగు ఆగలేదు చూడండి చనిపోయేంత వరకు. ఆ డెడ్ బాడీని చూసి ఏడుపు వచ్చిందండి నిజంగా, చాలా బాధ అనిపించేసింది మనసులోను. ఎందుకంటే అన్నీ చాలా ఎక్కువగా ఆయన మాటలు ఎక్కువ వింటుంటాను నేను, చాలా విషయాలు పర్సనల్గా కూడా చాలా తీసుకుంటుంటాను అన్ని విషయాలు. అంత అలా ఉండే వ్యక్తి ముఖమంతా లాగేసి స్కెల్టన్ లాగా అయిపోయినట్టు అయిపోయింది మొత్తం ముఖమంతాను, ఎంత దారుణంగా అయిపోయింది చూడండి. కానీ దేవుడి గురించి అందరి హృదయాల్లోనూ కూడా వెలుగుని పుట్టించాడు నిజంగా, ఒక నిజమైన వెలుగుని ప్రకాశించాడు నిజంగా జ్యోతిగా. అలాంటి సాక్ష్యం పొందుకోవాలి మనం. ఎందుకు చేయగలిగాడు అది? విధేయత. విధేయత చూపించగలిగాడు కనుక దేవుడికి అలా నిలబెట్టాడు, అలా చేశాడు. జీవితం ముగించుకుని ఇప్పుడు గుండెల మీద చేసుకుని చెప్పొచ్చు. గంటెల ప్రకాష్ అన్నయ్య గారి విషయంలో ఒకటే ఒక మాట నేను మాట్లాడాను. అన్నయ్య మీరు పరదేశికి వెళ్తారు కదా, భక్తులందరితో మాట్లాడతారు కదా అన్నయ్య, చాలా హ్యాపీగా ఉందన్నయ్య, నిజంగా ఎంత ఆనందంగా ఉంటారో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అందరితోటి మాట్లాడుతూ అందరినీ కలుసుకుంటారు. ఇది నా మాటలు రావట్లేదన్నయ్య దీంట్లో నేను చెప్పడానికి, ఈ భాగ్యం మాకెప్పుడు వస్తుందో అని రాశాను నేను. అక్కడికి ఆయన వెళ్ళిపోరనుకునే బాధ. ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఎంతమందిని చూస్తారండి? మోషే గారిని, బైబిల్లో వివరించిన వివరించిన వ్యక్తులందరూ కనబడుతుంటే ఆయన ఎగ్జైటింగ్ ఎలాగుంటుందో చూడండి ఒకసారి. ఎవరో రీసెంట్గా పెట్టారు ప్రవీణ్ అన్న ఇద్దరిదే కలిపి. ఇప్పుడు ప్రవీణ్ అన్న కలర్ అంటారు ఆయన. వీళ్ళు దావీదు గారిని, పౌలు గారిని, పేతురు గారిని, వీళ్ళందరినీ ఎలా ఉంటే చూడండి అక్కడికి ఒకసారి ప్లేస్. ఒకసారి వెళ్ళగానే ఎంట్రన్స్ రాగానే అబ్రహం గారు కనబడుతుంది. ఎవరంటే అబ్రహం గారు అంటే ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి ఫీలింగ్ అది. అబ్రహం గారు లోపలికి వెళ్ళేటప్పుడు కానీ మోషే గారు ఆయనేనండి, ఇదిగో దావీదు గారు ఇలాగ చూడండి, పౌలు గారు అక్కడ ఉన్నారా, చివరిని కనబడుతున్నారా పౌలు గారు. ఒకసారి ఇమేజినేషన్లోకి వెళ్ళండి ఎలాగుంటుందో ఆ లోకం. అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు నడుస్తున్నారు అనుకోండి, ఎవరండి ఇంత చక్కగా యాక్టివ్గా ఉన్నారు, పౌలు గారండి బాబు ఆయన, ఆయన ఆయన మాటలు అలాగ ఉంటాయి. ఈయనంత మంచి రోషం కలిగి మాట్లాడతాయన స్టెఫన్ స్టెఫన్ గారండి రాళ్ళతో కొట్టి చంపేశారు. ఈ బైబిల్లో ఉన్న విషయాల్లో భక్తులందరినీ చూస్తాం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎలాగుంటుంది చెప్పండి, జీవితం ధన్యమైపోయినట్టు కదా అది. అలా ఆలోచించుకుని ఆ పరిస్థితిలోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాలి ఎప్పుడు కూడా మనం.
ఇది ఎప్పుడు సాధ్యం అంటే దేవుని మాటలకు విధేయత చూపించి ఎవడైతే గుండెల్లో వాక్యాన్ని పెట్టుకోగలుగుతాడో వాడు మాత్రమే ఆ నిత్య జీవాన్ని సంపాదించుకోగలడు. కాబట్టి ఆ స్థితిని జ్ఞాపకం తెచ్చుకోండి, విధేయత కలిగిన వాక్యాన్ని చదువుకోండి, ప్రార్థన చేసుకోండి, సహవాసానికి దగ్గరగా ఉండండి. కష్టమైన నష్టమైన దేవుని సన్నిధికి దూరం అవ్వద్దు. జీవితాలు దేవుని సన్నిధిలోనే మూసిపోవాలంతే మన జీవితాలు.